ఇల్లందు ఎమ్మెల్యే కార్యాలయంలో ఎమ్మెల్యే కోరం కనకయ్య ఆధ్వర్యంలో నియోజకవర్గ స్థాయి నీటిపారుదల శాఖ అధికారులతో సమావేశం ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా తెలంగాణ ఇరిగేషన్ కార్పొరేషన్ చైర్మన్ మువ్వా విజయబాబు పాల్గొన్నారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే కోరం కనకయ్య మాట్లాడుతూ ప్రతి ఎకరాకు సాగునీరు అందించే విధంగా ప్రభుత్వం కృషి చేస్తుంది అని, గత ప్రభుత్వాలు సాగునీరు అందించడంలో శ్రద్ధ చూపలేదు అని, నేటి ప్రభుత్వం రైతాంగ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తుందన్నారు. మువ్వా విజయబాబు మాట్లాడుతూ ఇల్లందు నియోజకవర్గంలో సాగునీటి సమస్యల పరిష్కారం కోసం నియోజకవర్గ స్థాయి సమావేశం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. నియోజకవర్గంలో 5 మండలాల పరిధిలో గ్రామాల వారీగా సమస్యలు గుర్తించి రైతులకు సాగునీరు అందించేలా కృషి చేద్దామన్నారు. గతంలో మాజీ సీఎం కేసీఆర్ రోళ్లపాడు శంకుస్థాపన చేసి పట్టించుకోలేదని, ఈ ప్రభుత్వంలో లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా గోదావరి జలాలు రోళ్లపాడు నుండి బయ్యారం, మహబూబాబాద్ జిల్లా వరకు రైతాంగానికి నీరు అందించేలా కృషి చేద్దామన్నారు. ఉపాధి హామీ పథకంలో నియోజకవర్గంలో పూడికలేని కాలువలు ఉండేలా చేసేందుకు కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో municipality Dhamalapati Venkateswarlu, vice chairman Jani Pasha, AMC chairman Rambabu, పట్టణ అధ్యక్షుడు డానియల్, 5 మండలాల అధ్యక్షులు, ఇరిగేషన్ అధికారులు పాల్గొన్నారు.
చైర్మన్ గారు మువ్వా విజయబాబు గారు, ఇందిరమ్మ రాజ్యం ఏర్పడిన తర్వాత ఏదైతే ఆ రోజు ఇచ్చినటువంటి హామీలు రైతులందరూ కూడా ప్రతి ఎకరాకి నీరు ఇవ్వాలని గొప్ప లక్ష్యంతో తీసుకున్నటువంటి ఈ ప్రభుత్వం, మరి ఇల్లందు ప్రాంతం బాగా వెనుకబడిన ప్రాంతం, ప్రాజెక్ట్ లేనటువంటి ప్రాంతం. ఈ ప్రాంతం ఉన్నటువంటి రైతాంగం మొత్తం కూడా మరి ఎస్టీలు నివసించే ప్రాంతంగా, వారితో పాటు కొద్ది గొప్ప బీసీలు అదర్స్ ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఇక్కడ నీటి సౌకర్యం లేక ఇబ్బంది పడే తరుణంలో పెద్దలు చైర్మన్ గారు విజ్ఞప్తి చేశా, ఈ ప్రాంతంలో చెక్ డ్యాంలు, లిఫ్ట్ ఇరిగేషన్లు ఇస్తే రైతులకి ప్రతి ఎకరా కూడా నీరు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా మనం ఏర్పాటు చేయొచ్చు అని చెప్పి వారు విజ్ఞప్తి చేయడంలో వారు ఈ రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఏజెన్సీలో ఉన్నటువంటి రైతాంగానికి గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా పోడు పట్టాలు ఇచ్చారు. మరి ఆ పట్టాలు కూడా భూములు ఇచ్చారు తప్ప ఆ ప్రాంతానికి నీరు లేదు, కరెంట్ లేదు.
అంటే వ్యవసాయానికి చేసేపోయే భూమి అయినా ఉండి నీరు లేక ఇబ్బంది పడే తరుణంలో తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వాలు మర్చిపోయిన పరిస్థితి. మరి ఈనాడు మన ప్రభుత్వం ఏదైతే రైతులకు ఇచ్చే గొప్ప సంక్షేమ పథకాలతో పాటు నీరు అందిస్తే రైతాంగం మొత్తం కూడా ఒక చక్కటి రైతుగా ఏర్పడి గిరిజన కుటుంబాలు, గిరిజన రైతులందరూ కూడా సేద్యం చేసుకొని ఆర్థికంగా బలపడే విధంగా ప్రయత్నం చేస్తారని చెప్పి మన ప్రభుత్వం ఒక చక్కటి నిర్ణయం తీసుకొని ప్రతి ఎకరాకు నీళ్ళిచ్చే గొప్ప కార్యక్రమం కూడా తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. ప్రాజెక్టుల వల్ల గత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల కొన్ని కోట్ల రూపాయలు ఒకటే ప్రాజెక్టు పెట్టి లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టే పరిస్థితి ఆనాడు. మరి ఈరోజు చిన్న చిన్న చెక్ డ్యామ్స్, లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టుకుంటే ప్రతి ప్రాంతానికి, ప్రతి కుటుంబానికి కూడా మరి ప్రతి ఎకరా కూడా నీళ్ళు ఇచ్చే కార్యక్రమం కూడా తీసుకొని వారందరినీ కూడా మరి పేదల ప్రభుత్వం ఇది, ప్రజాపాలనలో అందరికీ నీళ్ళు ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తారని చెప్పి మరి విజ్ఞప్తి చేస్తూ.
మండలం నుంచి వచ్చిన రైతాంగం అనుకున్న వనరుల గురించి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
నా పేరు పూనెం చంద్రకళ, టేకులపల్లి మండలం, మిషన్. మాది కోయగూడెం గ్రామం వచ్చేసి జేత్య తండ. జేత్య తండలో మా జీపీలో తెల్లవాగు చెరువు ఉంది. ఆ చెరువు ఆల్రెడీ మిషన్ కాకతీయలో దాంట్లో పూడిక తీయడం జరిగింది, కానీ కాలువ మరమ్మతులు అన్నది ఏమీ జరగలేదు. కాలువలంతా అంతా బాగు చేయాలి దాన్ని అంతా.
మహాలక్ష్మి కోరం, లచ్చగూడెం చెరువు, గడ్డి చెరువు నీళ్లు లేక పొలాలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఓసి నీళ్ళు వేస్తారు, చెప్పినప్పుడు తర్వాత చేయలేరు, అన్నీ ఎండిపోతారు. అంటే నీళ్ళు వచ్చేటట్టు ఏర్పాటు చేయాలి.
సార్, అక్కడ మనకి ఓసీ నీళ్ళు ఆల్రెడీ మోటార్స్తో పోస్తున్నారు సార్. మనకి రెయిన్ వాటర్ తోటి వచ్చే వాగుల నుంచి కూడా వచ్చేది ఉంది. కానీ 230 ఏకర్స్ ఉంది సార్. అది రిజిస్టర్డ్ ఆయకట్టు, ఎవ్రీ ఇయర్ కూడా దానికి పండుతుంది సార్. అదనంగా ఏంటంటే ఇప్పుడు వీళ్ళు ఖరీఫ్ కాకుండా రబీ కోసం అడుగుతున్నారు. అదొక ప్రాబ్లం సార్. దాంట్లో మిషన్ కాకతీయ వర్క్ మనం చేసాం సార్. స్లూయిస్ కానీ మనం సిల్ట్ తీయడం కానీ స్ట్రెంథనింగ్ అంతా చేసాం
లభ్యతని మనం అంచనా వేసి దాని మీద లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ప్రతిపాదన చేయండి.
సార్. సార్.
అంటే మనం అది హెడ్ ఫిక్స్ చేస్తాం సార్. అది కొంచెం హైట్ పెరిగినా హెచ్పి పెరుగుతుంది, కాస్ట్ పెరుగుతుంది సార్. అది అక్కడ ఉన్న ఆయకట్టుని బట్టి అది ఫిక్స్ చేస్తాం.
మోటార్లు మార్చండి.
మోటార్లు మార్చాలంటే అవి హెచ్పి రేంజ్ పెరిగితే కాస్ట్ పెరిగిపోతుంది సార్.
పెరిగితే మా అది రీఎస్టిమేట్ చేసుకొని చేసుకుందాము.
అదే సరే.
దాని ప్రపోజల్ తయారు చేయండి. ఏదైనా ఉంటే దాని రిపేర్ల కింద పెట్టి దాన్ని.
సంబంధించిన రైతుల ఈ పొలాలు ఉన్నాయి. ప్రతిసారి ఆ ఆనకట్ట కాలువకి రిపేర్ వస్తుంది కానీ దాని ఫండ్స్ వస్తున్నాయి.
తీరా వర్షాకాలం స్టార్ట్ అయ్యే ముందు అవి వస్తున్నాయి, అవి మళ్ళా పని జరగట్లేదు.
అయినా సరే చేపిస్తే కొద్దిగా ఊర్లో ఊరు మీద వర్షం పడకుండా ఉంటుంది. మళ్ళీ పాల చీరని ఒకటి ఉంటుంది వెనక, మా సరేతండ వెనక. ఈ అధికారులు అందరూ ఉన్నారులే కానీ మా ఊరికి ఎవరు పట్టించారు. మా ఊర్లో రోడ్డు కూడా లేవు, డామర్ రోడ్డు, రోడ్డు మీద అవన్నీ బతలాడుతున్న ఒక ఊరికి ఈ 10 సంవత్సరాల నుంచి బతలాడుతుంటే ఒక రోడ్డు కూడా వేయట్లే. సిసి రోడ్డు కూడా కంకరేసి కూడా ఆఫ్ చేసిండ్రు. ఎట్లా ఇబ్బంది పెడతాను మా సరేతండ ఒకటి, సరేతండ వాళ్ళు మాత్రమే. అందు గురించి ఆ చేరుకి మన అలుగు కొద్దిగానే ఉంది, ఇంత దోశ నీళ్ళే ఉంటుంది. ఆ అలుగుని కూడా కొద్దిగా పెంచితే ఒక 10 రైతులు ఒక దాదాపు ఒక 100 ఎకరాల పొలం, 100 ఎకరం దాకా పొలం ఉంటుంది. ఆ పొలంలో కూడా బాగుపడతారు. ఎందుకు?
ఇరిగేషన్ శాఖ ఇల్లందు ఐదు మండలాల రైతాంగం, ప్రజాప్రతినిధులతో ఒక మంచి రివ్యూ మీటింగ్ని ఏర్పాటు చేసుకున్నాం. చాలా మంచి నాయకత్వం ఈ ఇల్లందు నియోజకవర్గంలో ఉంది. అదృష్టం కనకయ్య గారు గెలవటం, శ్రీనివాస్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి మంత్రిగా కాంగ్రెస్ ప్రభుత్వంలో కీలక శాఖలు బాధ్యత నిర్వహిస్తూ మనందరి కూడా ఈరోజు ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజానికానికి ఉన్న ఇబ్బందులను మనం తీర్చుకునే అవకాశం మనకు దొరికింది. అదేవిధంగా మరి ఈ టీంలో శ్రీనివాస్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు నేను కూడా రాష్ట్ర ఇరిగేషన్ శాఖకు చైర్మన్గా నాకు బాధ్యతలు స్వీకరించి పనిచేస్తా ఉన్నా మీ అందరి ఆశీస్సులతో. తప్పకుండా నాకు ఇచ్చినటువంటి ఈ బాధ్యతను తప్పకుండా రైతాంగం కోసం శాయశక్తులా ఉపయోగించి ప్రతి ఒక్కరికి ఉన్న ఇబ్బందులు తొలగించే విధంలో నా శక్తి మేరకు పనిచేస్తానని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మనం ఈరోజు తీసుకున్నట్లయితే అధికారులు, రైతాంగం, ప్రజాప్రతినిధులు ప్రతి విషయాన్ని కూడా ఈ నియోజకవర్గంలో గ్రామం, మండలం వైజ్గా మనం రివ్యూ చేసుకోవటం జరిగింది. దీన్ని అధికారులు కూడా నిర్లిప్తగా ప్రవర్తించకుండా ఏదైతే ఈరోజు సమస్యలు చెప్పారో రైతులు, వాటిని తప్పకుండా మీట్ అవ్వాల్సిన అవసరం ఉంది. దీన్ని మళ్ళీ తిరిగి మనం 2 నెలల తర్వాత అధికారులతో మీరు ఈరోజు ఏదైతే రివ్యూలో రైతులు రేజ్ చేసిన సమస్యలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా మనం పరిష్కార దిశగా పనిచేయాల్సిన అవసరం ఉంది. దాన్ని చేయాలి అని కూడా మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటున్నా. ఈరోజు ఈ ఐదు మండలాల్లో ఉన్న lift irrigation schemes, అదేవిధంగా చెక్ డ్యామ్స్, ఈ నియోజకవర్గంలో పెద్ద చెరువులైనటువంటి రోళ్లపాడు, బయ్యారం ఈ రెండు చెరువులు కూడా కాకతీయులు కాలంలో నిర్మాణం జరిగినటువంటి చెరువులు. అత్యధిక నీటిపారుదల వనరులు కూడా, నీటి లభ్యత కూడా ఈ అటవీ ప్రాంతం అవ్వటం, ఎక్కువ నీటి లభ్యత ఉంది కాబట్టి దీన్ని నిరుపయోగంగా సముద్రంలో కలవకుండా దీన్ని వాడుకునే దిశలో రేపు రైతాంగానికి మనం తప్పకుండా పనిచేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇప్పుడు మనం ఏమైతే మాట్లాడుకున్నామో ఈ లిఫ్ట్ ఇరిగేషన్స్ ఫంక్షనింగ్ లో లేని ప్రతి లిఫ్ట్ ఇరిగేషన్ కూడా మళ్ళీ పనిచేసే దిశగా మనం తీసుకెళ్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా కొత్త స్కీమ్స్ కూడా లిఫ్ట్ ఇరిగేషన్ అడిగారు, వాటిని కూడా శాంక్షన్స్ తీసుకుంటాం. చెక్ డ్యామ్స్ కట్టే ఆవశ్యకత అవసరం కూడా ఉంది. ఆ వాగుల మీద కూడా ఈ 5 మండలాల్లో ఏదైతే మీరు ఈరోజు అధికారుల దృష్టికి మా దృష్టికి తీసుకొచ్చారో వాటిని కూడా ఎస్టిమేట్స్ తయారు చేపించి త్వరలోనే శాంక్షన్స్ తీసుకొస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాం. అంతేకాదు, ఈరోజు రోళ్లపాడు విషయంలో మనం చూసినట్లయితే ఆనాటి ముఖ్యమంత్రి రోళ్లపాడుకు వచ్చి ఆ చెరువులో శంకుస్థాపన చేసి ఈ చెరువులో గోదావరి నీళ్లు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అంతా సస్యశ్యామలం చేస్తానని చెప్పి ఆయన ఇచ్చిన మాటను మరిచి తరువాత ఆ స్కీమ్ని డైవర్ట్ చేయడం జరిగింది. దాన్ని మరి గతంలో ఉన్న ఎమ్మెల్యే గారు ఆ రోజు ఆ ముఖ్యమంత్రిని ప్రశ్నించకుండా ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టి మరి ఏదో చిలక పలుకులు పలుకుతా ఉన్నారు. ఆమె సమయంలో దాన్ని ఆ ప్రాజెక్టుని ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యతను మరిచి ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. అయినప్పటికీ మీ అందరి కోరిక మేరకు మీరందరూ ఆశీర్వదించి ఆయన్ని శాసనసభకు పంపించారు. ఎమ్మెల్యే గారు ఆశీస్సులతో మరి ఈరోజు సీనన్న సహకారంతో ఇప్పుడు ఏదైతే మళ్లింపు జరిగిందో గోదావరి జలాలు, దాని నుంచి మళ్ళీ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ద్వారా రోళ్లపాడు చెరువులోకి నీళ్లు తీసుకొచ్చి ఇల్లందు నియోజకవర్గానికి నీళ్లిచ్చే బాధ్యత స్థానిక శాసనసభ్యులు మన కనకయ్య గారు, మన మంత్రివర్యులు శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకుంటారని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దానికి ప్రపోజల్స్ త్వరలోనే తయారు చేపించి ఈ ప్రాంతాన్ని మొత్తం కూడా బీడుబారిన భూములన్నిటికి కూడా నీటి వనరులు కల్పించే బాధ్యత మీ శాసనసభ్యుల ద్వారా త్వరలోనే జరుగుతుంది. దాని ద్వారా రోళ్లపాడు నుంచి ఇప్పుడు బయ్యారం కానీ, అదేవిధంగా మధుకర్ రెడ్డి గారు చెప్పినట్టు అవసరమైతే మహబూబాబాద్ జిల్లాకు కూడా ఈ నీటిని మనం పంపించే అవకాశం ఉంది కాబట్టి ఆ జిల్లా కూడా కవర్ అయ్యేటట్టు తీసుకునే అవకాశం, మనం గోదావరి జలాలను పంపించే అవకాశం మనకు ఉందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు మనం తీసుకున్నటువంటి చిన్న చెక్ డ్యాంలు ఏమన్నా ఉంటే దాన్ని ఐటీడీఏ పిఓ గారితో మాట్లాడి అక్కడి నుంచి కూడా వాటిని రీచ్ అవుతాం. అదేవిధంగా మీరు చెప్పినటువంటి చిన్న చిన్న సమస్యలు, కాలువలన్నీ కూడా పూడికతో నిండిపోయి ఉన్నాయి. దాన్ని ఉపాధి హామీలో వచ్చే సంవత్సరం, వచ్చే ఏడాదిలో ఎమ్మెల్యే గారు దాన్ని తప్పకుండా ఉపాధి హామీది కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని ప్రతి గ్రామంలో కూడా ఎక్కడా కూడా పూడిక లేని కాలువను చూడాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దాని మీద కూడా ఒక రివ్యూని ఏర్పాటు చేసుకొని త్వరలో రేపు రాబోయే ఎండాకాలంలో వాటన్నిటిని కూడా పూడిక పనులు పూర్తి చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.